లేవరాదే, పొద్దెక్కింది. బారెడు పొద్దెక్కింది, లేరాదురా బర్రోడా.
బారెడు పొద్దెక్కింది, లేరాదురా బర్రోడా.
ఏహే ఆగరా, కొంచెం బంట అని అవ్వ చల్లగత్తాంది. ఏం లేపుతారా పొద్దుగాల పొద్దుగాలని లేపు చల్లగుండా.
పొద్దు పోయేదాకా సాయంత్రం శీతల కాడ ఉండడం, పొద్దెక్కదాకా వంటవారా కర్రోడా? పొద్దెక్కదాకా వంటవారా కర్రోడా?
అబ్బని అవ్వని మొదలు పెట్టినావే గాని ఒర్రుడు చల్లగుండా ఏం ఒర్రుడే? అబ్బని అవ్వని ఒర్రుడుకు మూలకున్న బుసలు కూడా లేస్తట్టున్నది, చల్లగత్తాంది.
నక్కబొక్కల నారిగాని దగ్గర పోయి నలుగని కూరగాయలు పట్టుకొని రాపో.
సరే సరే, నేను పోయి తీసుకొస్తానే, పోతానా?
ఓయ్, రంగపురం రాజన్న ఫోన్ చేస్తాండే.
ఆ బావా, అయ్యో అల్లుడు నువ్వు వత్తలానయ్యాలా? సరే సరే, రాలి రాలి. ఓయ్, రంగపురం రాజాబాబు అల్లుడు వస్తున్నాడు కాదయ్యాలా?
అయ్యో అన్నత్తాండానే. అయితే చికెన్ కోట్ చిట్టమ్మ దగ్గర పోయి చికెన్ తేపో.
సరేనే, మనం పోయి చికెన్ తెత్తి పోతానా?
సరే సరే, తొందరగా రా పట్టుకొని.
చెల్లె ఉన్నావరా?
అన్న ఇప్పుడే వస్తారా? నేను కాళ్ళు కడుక్కోపోను. అన్న కూర్చో.
చెల్లె, రమణ ఏరా కనపడతలేడు?
పొద్దుగాల ఎప్పుడో పోయిండే, ఇక అత్తడు ఇంటికి ఇక.
అయ్యో బావ, ఎప్పుడు వచ్చిలే మీరు?
మొద్దు మొక్కపోడు ఎంతసేపు పోతావు? అన్న వచ్చి వేయాలా ఏంది?
అత్తాడు అత్తా అంటే పోసిగాడు కలిసిండే, రేపు నాగలి దున్నేందుకు రమ్మన్నాడు. అందుకే లేట్ అయింది వానితోటి మాట్లాడొచ్చేసరికి. ఏందా నీకు మనిషికున్నట్టు కోపం ఉన్నదా, ముక్కు మీద కోపం ఉన్నదేందా?
నల్ల మొక్కపోడ పొద్దుగాల పోయి నాలుగు గొట్టం కట్టి కోపం రాకుంటే ఇంకేమత్తది?
ఏ పిల్లగా ఆగరాదు, నీళ్ళు చల్లకుండా.
నేను ఏం చేసినా కప్ప నోరేసుకొని కయ్య కయ్య కొడుతుంది బావ ఇది.
అయితే కానీ పిల్లగా, మా కోడలేది?
అత్త, రోజేది కనబడతలేదు?
అయ్యో అల్లుడా, బుజ్జి కాజీపల్లి హాస్టల్లో చదువుతాంది.
అయ్యో, నా బిడ్డ మీద నా అల్లునికి ఎంత ప్రేమనో.
ఉండదారా చెల్లె, మనం ఎప్పుడు అనుకున్నాం కదా పెళ్ళాము అని.
ఏ అంతే బావా, అంతే బావా.
ఏ మేము పోయేస్తాం అది.
ఆగరాదే, బుక్కడంత పోయని పోదురు.
ఏ మేము పోయేస్తాం అది.
సరే సరే.
అరే ఓ రమణ, ఇంట్లో పంటావరా, బయటికి రావారా?
ఏందిరా పిలుస్తానావు ఇంటికి రాక?
అబ్బో, గుడ్లు వచ్చి గుడ్లు పెడతాన్నావురా, బయటికి రాక.
అబ్బో, గుడ్ల తెచ్చి గుడ్లు పెడతానారా, బయటికి రాక.
నీ అవ్వ కాలు బయట పెడితే నా పిల్లం కర్రె కుక్క లెక్క పుడతాందిరా అది.
నీ అవ్వ ఇంటింటికి మర్చిపోయారు.
అరే ఏడికి పోదాంరా మరి?
కసుముక్కుల దుకాణం పోం పారా.
పా పారా ఇక పా పా.
ఉన్నారా కసుముక్కులోడు?
ఓరి అవ్వ గసముక్కులోడు.
అరే నీ అమ్మ దుకాణం మూసిండు కాదురా.
అరే గసముక్కులోడు కడుపు నిండా తిన్నాడు, కాలు పన్నట్టున్నారు వాడు దుకాణం మూసుకొని పోయిన కాదు.
ఓ నీ అవ్వ ముచ్చట సంబరం మీద మొగని మర్చిపోయినా కాదు.
అబ్బో గొంతుకల దాకా తాగుడు, గొల్లుల చింతల కాడ పండుడు, మనకు అసలు ముచ్చట ఏముంటది?
అబ్బో, సంసార్ పోయి సందర్భ లంజ పోయి రచ్చకెక్కినట్టు చెప్తానవేంద్రా?
ఏ మీకోసం పిచ్చి కుక్కలు తిరుగుతున్నా గిడమన్నా.
నీ ముఖం చూస్తే గట్లనే ఉన్నదిరా.
కుక్కకు సింహాసనం వస్తే ఎక్కెక్కి ఏడిచినట్టున్నదిరా, మీ కథ గంతే ఉన్నదిరా.
ఏందే మామ గట్ల అంటావు, చెప్పరాదే. అట్లా అంటాను ఏందే, చెప్పరాదే.
నీకు బొగ్గుబాయి నౌక వచ్చిన లెటర్ వచ్చిందిరా కవ్వమొకపోడా.
అబ్బా తమాషాలు చేసినందుకు మేమే దొరికిన వారే మా పొద్దుగాల పొద్దుగాల.
ఏ నిజమేరా నేను చెప్పేది, ఓ లెటర్ వచ్చింది తీసుకో.
అబ్బా మాకు నౌకరొచ్చింది.
జబచ్చింది
అబ్బా నాకు నౌకరొచ్చింది రో, నా పిల్లలకి చెప్తారు. అయ్యో
చెప్పుకోపోరా తొందరగా పోయి.
అబ్బా నౌకరొచ్చింది, నాకు నౌకరొచ్చింది. అబ్బా సన్న బియ్యం చిన్న చేప కమ్మ తిన్నావు పిల్లవా, సన్న బియ్యం చిన్న చేప. అబ్బా సన్న బియ్యం చిన్న చేప కమ్మ తిన్నావు పిల్లవా, సన్న బియ్యం చిన్న చేప.
ఓ మనిషి, ఏమైంది నీకు గట్లే కుడుతున్నావు?
బియ్యం చిన్న చేప కమ్మ తిన్నావే ఓ పిల్లవా.
ఓ నా మౌనికి దయ్యం పట్టిందే.
ఓ కోడలా, ఏమైంది కోడలా?
ఓ మామ, నీ కొడుకు అంత పిచ్చి పిచ్చి చేస్తాండే. ఓ మామ, నీ కొడుకు దయ్యం పట్టినట్టు పిచ్చి పిచ్చి చేస్తాండే.
నాకు పిచ్చి కాదే, నాకు బుక్ పైన నౌకరొచ్చిందే.
ఇంతల కింద ఏమన్నా నిమ్మకాయలు దొక్కొచ్చినావా? నీకు నా ఒక రచ్చుడేంది?
ఇగో లెటర్ ఇగో.
నీకెందుకు బిడ్డచ్చిన యాళ్ళ గొడ్డచ్చిన యాళ్ళ మంచిదంటారు బిడ్డ. పొద్దుగాల అల్లుడు వచ్చే నీకు ఇప్పుడు నౌకరు వచ్చే.
అంతే నానే మామ.
అంతే అంతే.
ఓ డబుల్ అంటే ఒక అమలాపురం పోరా బా మనం.
బిడం బిడంది.
ఓ అబ్బో, ఇల్లు బాగున్నది.
వంకర ముద్దానా, పైసలు మంచిగా లేవా అనే? ఇల్లుకు 3000.
బర్రె పొడో పదట్ల వందామా, పైసలన్నీ మిగులుతాయి. బర్రె పొడో పదట్ల వందామా, పైసలన్నీ మిగులుతాయి.
నీ అవ్వ నీ కర్రె ముఖం దానా, నీ నోట్లో నోరు పెట్టు, నాదే తప్పే. ఓయ్, నీ డ్యూటీకి పోతానా, తలుపులేసుకో.
కొంచెం అన్నం తినిపోరాదే.
సారు ఫోన్ చేస్తానే, నేను పోతీగా.
మాకు జావన్న తాగిపోరాదే.
అద్దే, సార్ ఫోన్ చేస్తాను, నేను పోతా. మధ్యాహ్నం వరకు వస్తా, తలుపులేసుకో. అబ్బా, అద్దా అంటున్నా వానే కర్రె ముఖం దానా.
అబ్బా, అగ్గి మీద గుగ్గినాలక బాగా ఎగురుతాను.
నేను పోతానా, నేను పోతానా, సార్ ఫోన్ చేస్తా, నేను పోతానా.
ఏ రమణ, ఏం చేస్తాను?
ఎవరు? అదే అన్న, నువ్వే నానే? ఇప్పుడే నానే రావడం. మంచిగా ఉన్నారా?
చెల్లె బాగున్నారా?
బాగున్నాం అన్నయ్య.
చెల్లె రమణ?
అన్న డ్యూటీ పోయిండే, వస్తాడు ఇక. ఓయ్, రంగపురం రాజన్న వచ్చిండు కాదే.
అబ్బా, బెల్ట్ తెగింది కాదే, నేను వచ్చేసరికి లేట్ అవుతుంది.
అయితే చెల్లె, నేను పోతాను.
అన్న ఉండరాదే, రాక రాక వచ్చినావు, వచ్చుడు పోవుడేనా?
చెల్లె, రమణతోటి నీతోటి మాట్లాడదామని వచ్చిండ్రా.
అన్న, ఏం ముచ్చటే?
గదేరా, మా చిన్నోనికి మీ బుజ్జికి పెళ్లి చేద్దామని అనుకున్నాం ముచ్చట. గదేరా, దాని గురించే మాట్లాడదామని వచ్చినా, కానీ రమణ లేకపోయా.
వస్తాడే, వస్తాడు.
అబ్బో, మా బావ వచ్చింది కదా, ఎప్పుడు వచ్చినా బావ నువ్వు?
ఏం లేదురా, మా చిన్నోని మీ బుజ్జి పెళ్లి విషయం మాట్లాడదామని వచ్చిండ్రా.
మాట్లాడుకున్నాడు ఏమున్నదే, బుజ్జిది సంవత్సరం అయితే చదువు అయిపోతుంది. ఇత్త మననే పడితే మాగ రాదుండ్రే.
బావా, అంతా బుజ్జిట్టమేనే, అది చదువుకుంటా అంటాంది, ఇంకా చదువుకుంటుందట అది.
నీ అల్లుడు నీ బిడ్డ నీ ఇష్టమేరా, ఇక నేను పోతానా.
ఓ మనిషి, ఏం ఆలోచిస్తాను?
ఏం లేదే, పొద్దున రాజయ్య బావ ముచ్చట మన ఆలోచిస్తానే.
మన అల్లుడు మంచోడేనా, మీ అక్క మీ బావ మన బిడ్డను కన్న బిడ్డ లెక్క చూసుకుంటారు.
అన్నీ ఉన్న అల్లు నోట్ల శని అన్నట్టు అన్నీ ఉన్నాయి కానీ ఆయనకు జాబ్ లేదు కాదే మా అల్లునికి.
ఏ అల్లుడు బాగానే చదివిండు కాదే, ఉద్యోగ కట్టం అల్లుడు కష్టం చేసుకొని బతుకుతారు కాదే.
అవునే కానీ.
కానీ లేదు కూని లేదు, కాళ్ళకాడికి వచ్చిన సంబంధం కాశీ విన్న దొరుకుతుంది.
ఏ ఏమో పోవే. అరే మమ్మీగా బాగున్నావారా? ఇప్పుడే వచ్చినావా?
అరే మమ్మీ, రంగపురం రాజయ్య మామ వాళ్ళ కొడుకు ఇయ్యమని వచ్చిండు, ఏమంటావు బిడ్డ?
నాకు ఇప్పుడే పెళ్ళెందుకే మమ్మీ, నేను చదువుకుంటా అంటే ఇంకా కొద్ది రోజులు, నేను ఇప్పుడే చేసుకోను.
ఇప్పుడే కాదు బిడ్డ, చదువైపోయినాక నేనే.
సరే మీ ఇష్టం అమ్మా.
ఏందే రమణన్న ఎడిపోతున్నావే?
ఏ డ్యూటీ పెడతానన్నా.
రమణన్న బుజ్జి పెళ్లి చేస్తావానే? మంచి సంబంధం ఉన్నది, మంచి పిల్లవాడు ఉన్నాడు. ఏ జాబ్ చేస్తాడే, సాఫ్ట్వేర్ ఉద్యోగి.
మంచోడేనా అన్నా?
పిల్లవాడు మంచోడేనే, ఏదున్నా నా బాధ్యతే.
అని నేను మా రంగపురం రాజయ్య బావ కొడుకిద్దాం అనుకుంటాను మా బుజ్జిని.
నీ ముచ్చట గమ్మత్తుకున్నదేం రావు. నీ స్థాయి ఎక్కడా, వాని స్థాయి ఎక్కడా? వానికి భూమి లేదు, ఇల్లు లేదు, జాగ లేదు, బంగారం లేదు, దానికి తావరు నువ్వు.
ఏం లేకుండా మా అక్క బావ మంచిగా చూసుకుంటారు నా బుజ్జిని, అందుకే నా బిడ్డను మా అల్లునికే ఇద్దాం అనుకుంటానా నేను.
ఈ చదువు ఉన్నది కానీ నేను చూసిన పిల్లగానికి నౌకరు ఉన్నది, మంచి ఉద్యోగం, హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తాడు, మంచి జీతం వస్తుంది. ఇక నీ ఇష్టం, నీ ఇష్టం.
బావా బాగున్నారా? బాగానే ఉన్నా. బయటికి రమ్మంటున్నారా? సరే బావా వస్తలేండి.
ఏంటి రోజా నీకోసం ఎంతసేపు చూడాలి?
ఇంట్లో మమ్మీ డాడీ ఉన్నారు, అందుకోసమే నాకు లేట్ అయింది వచ్చేసరికి.
ఏంటి రోజా పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం?
నాదేం లేదు, అంతా మా మమ్మీ డాడీ ఇష్టమే.
రోజా మనకి గిన్ని రోజులు అవుతుంది ఆగి, ఇక మీ అయ్యా నాకు ఇచ్చి పెళ్లి చేసేటట్టు లేడు. మనం ఎక్కడన్నా గుళ్ళో పెళ్లి చేసుకుందాం పా.
కాదు బావా, మా మమ్మీని డాడీని కాదని నేను చేసుకోలేను. ఏం ఫీల్ అవ్వకలే బావా.
నీ అవ్వ ఓంకారంగా చెప్పిన పిల్లగానికి అన్నీ ఉన్నాయి, నౌకరు ఉన్నది, బంగారం ఉన్నది, ఆస్తి ఉన్నది. నా బిడ్డను వానికే ఇస్తా. మాధవి, మన బుజ్జికి ఏమో సంబంధం చూసిండే, ఆయనకు గవర్నమెంట్ నౌకరు ఉన్నది, ఆస్తి ఉన్నది, అన్నీ ఉన్నాయి, ఆయనకే ఇస్తానే నా బిడ్డను.
నడవంతరం షిరెత్తనట, నాగిన్ డాన్స్ చేసిండట నీ అసుంటోడు.
ఏందే గట్లంటాను?
వాని గుణం తెలియదు, ఏం తెలియదు, వాని బిడ్డను వానికి ఇస్తానంటాను. నువ్వు నౌకరు రాకపోతే అయ్యా బాంచినని ఆయనకి ఇయ్యకపోతువా?
నువ్వు ఎన్ని చెప్పినా నా నిర్ణయం మారదు మాధవి.
దాన్ని మంచిగా చూసుకోకపోతే అప్పుడు నీ సంగతి ఉంటుంది పో తాత. నీ ఇష్టం పో. వాడు దాన్ని మంచిగా చూసుకోకపోతే నీ సంగతి ఉంటుంది పో తాత తర్వాత.
మావ, రోజా అంటే నాకు ఇష్టమే, నాకు ఇచ్చి పెళ్ళి చేయర్రే. మీకున్నంత కాకుండా నాకు ఉన్న దాంట్లో మంచిగా చూసుకుంటేనే.
నీకు ఏమున్నదా అని ఇవ్వాలి? నీకు భూములు ఉన్నాయా, గవర్నమెంట్ నౌకరు ఉన్నదా, నీకు ఏమున్నదా అని ఇవ్వాలి? నేను నా బిడ్డను ఎట్లా మంచిగా చూసుకుంటావు నువ్వు?
మామ ప్లీజ్, నాకు రోజు అంటే బాగా ఇష్టమే, నేను మంచిగా చూసుకుంటానే. ప్లీజ్ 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 ప్లీజ్, నేను మంచిగా చూసుకుంటే మా ప్లీజ్, దయచేసి నాకు ఇచ్చి పెళ్ళి ప్లీజ్.
అరే నీకు ఏమున్నదా చూసుకుంటావు? నీకు ఏమున్నదా చూసుకుంటావురా నువ్వు? నీకు ఏం లేదు పో.
నాకు ఏం లేకుండా నేను మంచి మామ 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 నేను మంచిగా చూసుకుంటున్నా.
పో, నీకు ఏమున్నదా నచ్చినవురా నా ఇంటికి నా పిల్లని తాతా నీకు నేను పో,
మామ మామ నేను మంచిగా చూసుకుంటున్నా. మామ మామ నేను రోజు అంటే నాకు ఇష్టమే, నేను మంచిగా చూసుకుంటానే.
నీకేం లేదు పోరా నువ్వు, డోర్ పెట్టుకో.
సారీ బాయ్, నన్ను మర్చిపో. మా అమ్మ నాన్నలు కాదని పెళ్లి చేసుకోలేదు నిన్ను. వాళ్ళు చూసిన సంబంధమే చేసుకుంటా. ఇక నుంచి నాకు ఫోన్లు కానీ మెసేజ్లు కానీ చేయకు please. Sorry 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 sorry.
Roja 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 Roja.
Omkar చూసిన పిల్లగానికి ఫోన్ చేసిన, ఇలా బుజ్జిని చూసుకున్నాను కత్తాడు, రెడీ చేసి ఉంచు బుజ్జిని. అయ్యో వచ్చినావా బిడ్డ, వచ్చినావా? కూర్చో. గీనే మన బుజ్జిని చూసేదానికి వచ్చింది.
నమస్తే.
ఓయ్ బుజ్జి రెడీ అయిందా? బుజ్జిని తీసుకురా పోవే ఇంట్లో పోయి.
మమ్మీ, అబ్బాయి అయితేనే చూడు. సరే ఇక బుజ్జిని లోపల తీసుకోపో.
మా బుజ్జిని చేసుకుని నీకు ఇష్టమేనా బిడ్డ?
ఓకే, ఇష్టమే.
ఓయ్ బయటికి రావే. ఓయ్ ఒకసారి బుజ్జిని కూడా అడగవే, ఈయనకు నచ్చిందట మన బుజ్జి.
అవునండి, నేను అడిగొస్తా. మమ్మీ, నీకు అబ్బాయి అంటే ఇష్టమేనా?
సరే అమ్మా, మీ ఇష్టమే నా ఇష్టం, మీరు ఎట్లా అంటే అట్లనే.
మా డాడీ చెప్పాలా నీకు ఇష్టమైందని?
సరే చెప్పు, మీ నిర్ణయం మీదనే నేను నడుస్తా.
ఓకేనండి, తనకి ఇష్టమేనట.
బిడ్డ నా బంగారం వస్తే బిడ్డను చేతిలో పెడతానా, మంచిగా చూసుకో దాన్ని, దానికి ఏ కట్టం తెలియదు, మొన్నదాకా చదువుకున్నది మరి. బిడ్డ నా బిడ్డను మంచిగా చూసుకో.
6 months later.
ఏ రోజా, ఉన్నావానే?
ఏంటండి రోజు మీ తాగచ్చుడు? ఏంది గోల ప్రతిరోజు?
నేనన్నా తాగుబోతలేక లోపడతానా నీకు?
తాగుబోతానే కాకుండా ఏమున్నది నీతో ప్రతిరోజు? పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి ఏ రోజు మనశ్శాంతిగా ఉంటానో, ఏ రోజు మనశ్శాంతిగా ఉంచుతానో అని ప్రతిరోజు ఇదే పని అయిపోతుంది.
నీ అయ్యే పైసలు చెప్పి తాగుతానా నేనేమన్నా?
నువ్వేమన్నా మంచిదే కానీ ఇంకోసారి మా నాన్న గురించి ఏమనకు, మంచిగా ఉండదు చెప్తానా.
నీ అయ్యేది నువ్వేంత పెద్ద నీ ఎవరు నిన్నుదంతా నీ అయ్యిందంతా.
నువ్వు ఎట్లెట్లా కొడతావో నేను చూస్తా కానీ ఎవరు లేరనుకుంటానా ఏంది?
ఆ రమ్మాను, ఎవరు పిలుస్తా రమ్మాను. ఈ అవ్వ ఊగుంటా చేస్తానా నువ్వు?
నీ తాడు తెంపడం నన్ను ఎందుకు కొడతాను రా మావ? ఎందుకు నాకు నీకు ఇచ్చేది కుక్కలు కొడుక లచ్చలు లచ్చలు పోసి ఇచ్చింది ఎందుకనే నాకు నీకు? నన్ను ఇంతగానం కొట్టి నేను ఉండనే ఉండ వెళ్ళి నేను మామగారింటికి పోతున్నా. అమ్మా.
ఏందే బుజ్జి, అల్లుడేడే ఒక్కదాన్ని వచ్చినావు?
తాగుపోతాడమ్మా, రోజు వచ్చి కొడతాడు.
ఏమైందా బుజ్జి, ఏమైంది? అల్లుడు కొట్టిందా? ఓ బిడ్డ! అల్లుడు కొట్టిందా? వానికి లచ్చ లచ్చల వాడు కట్ట పోసి వాడు నిన్ను కొట్టిన వాడు. ఆ ఓంకార గారి మాట విని నేను వాడికి ఇచ్చింది కాదు బిడ్డ. నేను వాడు ఎందుకు కొడతాంటే వాడికి కట్నం ఇచ్చింది అదే బుద్ధి, కట్నం పోసిన అదే బిడ్డ.
నీవు అడ్డమైన చెప్పు తిన్నావా? నేను చెప్పు తిన్నావా? వానికి ఎక్కడ అనుకో దాంట్లో ఇస్తేవి. వాడు కొట్టి కొట్టి చంపే బిడ్డను కర్రెమొకపోడా గాడిది బాడుకావు నా బిడ్డను కొట్టి చంపబట్టే వాడు ఆగం చేతివి నా బిడ్డ బతుకు నిప్పులు పోతివి నా బిడ్డ జీవితంలో.
ఓ దేవుడా, గిట్ల అయితే అనుకున్నానా నేను? వానికి లచ్చ
వాడు కాదు ఎవడో చెప్పిండని అవన్నీ చేతివి.
వానికి లచ్చ లచ్చల కట్నం ఇచ్చి చేస్తే వానికి నౌకరు ఉన్నది, భూమి ఉన్నది అంటే ఇచ్చింది కాదే. ఆ ఓంకార గారు మాటలు పట్టుకోను. దేవుడా, నా బిడ్డలు కొట్టబట్టే వాడు ఎట్లనే ఇప్పుడు బిడ్డ?
వాడు నువ్వు ఏడికి పోతారో పోని, నా బిడ్డనైతే వానికి తోలనే తోలని ఇక.
Nijamaina Anveshana YouTube channel ద్వారా మీ ముందుకు మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు రాబోతున్నాం. మమ్మల్ని ఆశీర్వదించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ప్లీజ్.
గంట కొట్టండి.